హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నా ఫోన్ ఒకటి చెడిపోయింది. అసలు ఏం మాటలు వినిపించట్లేదు, మధ్య మధ్యలో ఆగిపోతుంది.
మంచూరియాలు వేస్తున్నారు. ఇక ముందే నానబెట్టి ఉంచుకుందంట క్యాబేజీ మంచూరియా.
వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇన్స్టాగ్రామ్ కనిపించట్లేదు.
ఇక మా చెల్లెళ్ళ కోడలు దీప్తి.
నాకేమో చూడటం తెలీదు. ఇక మా ఉదయ్ దగ్గరికి వెళ్ళాను. ఈలోపు వాళ్ళ నలుగురు కోసమని మంచూరియాలు ఏంటో నానపెట్టుకుందంట, క్యాబేజీ మంచూరియా పోతుంది.
ఇక అవన్నీ వెళ్ళామని చెప్పి గబగబా మంచూరియాలు నూనెలో డీప్ ఫ్రై చేసేసి వేసింది.
ఇక ఇవన్నీ లేదని చెప్పి నేను చూపిద్దామని వెళ్తే మంచూరియాలు మమ్మల్ని చూసి గబగబా మంచూరియాలు వేస్తుంది దీప్తి, మా చెల్లెల కోడలు.
దానిలో ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కళాయిలో, వేరే కళాయిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగనివ్వాలి. అది కొంచెం బాగా వేగిన తర్వాత ఉప్పు కొంచెం వేసిన తర్వాత దానిలో chilli sauce, soya sauce, vinegar అన్నీ కలిపి వేసింది.
ఇక మంచూరియాలు ఒక పక్కన వేపుతుంటే ఇవన్నీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి వేపుతుందనమాట. దానిలో వేరే అన్నీ వేయాలంట.
చాలా టేస్ట్గా అయితే వచ్చినాయి.
ఏంటోనండి, ఇంట్లో చేసుకుంటే అంత బాగుంటుంది.
ఇవి అయితే నాకైతే చాలా ఇష్టము.
ఇలా వెరైటీలన్నీ చేస్తే కొంచెం అల్లం పేస్ట్ వేసింది.
కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసింది.
ఈ ఫోన్ ప్రాబ్లం వల్ల నేను వెళ్ళాను.
అసలు నేనైతే ఎప్పుడూ చూడలేదు.
ఇక అందుకని చెప్పి ఇవన్నీ చూపిస్తుంది.
అది బయట తింటమే కానీ ఇంట్లో అసలు ఎప్పుడూ తినలేదు.
నేనైతే వీడియో తీసుకుంటున్నాను.
ఇక ఈ విధంగా చేస్తుంది దీప్తి.
ఇక కొంచెం చిల్లీ సాసు, టమాటా సాసు ఇవి వేస్తుంది.
ఇక అన్నీ వేగిన తర్వాత కొంచెం ఇవన్నీ వేసింది. సోయా సాసు, చిల్లీ సాసు అన్నీ కలిపి వేగిన తర్వాత ఏంటోనండి, ఇంట్లో చేసిన హోమ్ మేడే బాగుంటుంది.
ఉల్లిపాయలు బాగా ఇక కొంచెం ఉప్పేసింది. వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇక ఇవన్నీ వేస్తూ ఉంది.
బయటివి అంటే ఇక అస్సలు బాగోవు కదా.
కొంచెం
ఈ చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా అన్నీ వేసుకుంటే టమాటా సాస్ అనమాట అది.
కార్న్ఫ్లోర్ కలిపేసి పక్కన పెట్టుకుంది. ఇక ఇదేమో టమాటా సాస్ అంట. తర్వాత ఏమో కొంచెం సోయా సాసు, మళ్ళీ ఆ తర్వాత వెనిగరు,
అసలు ఎంత బాగుంటుందో. వేడిగా అందరం కలిసి కూర్చొని తింటే చాలా బాగుంటుంది. కానీ వాళ్ళ వరకే వేసుకుంది కదా, ఇక మేము వెళ్ళామని చెప్పి ఒక ఐదు ఐదు వేసింది.
ఇవన్నీ వేసి వేపుకోవాలి. దానిలో వెనిగరు వేపిన తర్వాత బాగా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందుట్లో
వెనిగర్ వేస్తుంది. అసలు దానిలోనే సర్దిందనమాట. అందరికీ తలకొక నాలుగు వచ్చింది. సోయా సాసు అన్నీ వేసి కలుపుతుంది అనమాట.
కార్న్ఫ్లోర్లో కలిపింది కదా కార్న్ఫ్లోరు, అది కూడా వేసేయాలి.
కలిపిన తర్వాత అసలు చాలా బాగా వచ్చింది.
చిక్కబడిపోయిద్ది. అసలు ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చిల్లీ సాస్ అనమాట వేస్తుంది.
ఇదేం చిల్లీ సాసు. అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది.
అసలు ఎంత బాగుందో.
నాకైతే బాగా నచ్చినాయి. మా ఉదయ్కి నచ్చలేదు చీ అని చెప్పి తినలేదు.
నాకైతే మా నూడిల్స్ కంటే మంచూరియానే ఇష్టపడతాను ఎక్కువగా.
నేను బయట ఎప్పుడో ఒకసారి, ఎప్పుడన్నా ఒకసారి తింటూ ఉంటాను.
నూడిల్స్ అవన్నీ నాకు ఇష్టం ఉండదు. బయట నూడిల్స్ చేస్తారు కదా, అవి బాగోవు.
ఇక ఇంట్లో కూడా బాగానే ఉండేవన్నీ.
ఈ మంచూరియాలంటే కొంచెం బాగా ఇష్టంతో తింటూ ఉంటాను.
నాకైతే రావు కదా ఇలా చేసుకోవడం.
ఇక చేస్తున్నాను ఉండత్తయ్య, బయలుదేరుతున్నాను ఉండత్తయ్య, రెండు తినేది అంది.
వాళ్ళు చేసి పెడితే తింటాను. ఇలా వెరైటీగా ఎవరైనా చేసి పెడితే తినాలనిపించిద్ది.
ఇక కరెక్ట్గా 5 అంటే 5 వచ్చినాయి.
నాకు వెరైటీలు రావు, ఈ చేసుకోవడము రాదు.
మా వారికి 5, నాకు 5, అందరు తలకు ఒక 5 5 వచ్చినాయి.
ఈ పిల్లలు ఏముంది, ఈ రోజుల్లో పిల్లలు యూట్యూబ్లు చూసి నేర్చుకుంటున్నారు.
అవి తినేసాక ఈ కార్న్ఫ్లోర్ కలిపేసి వేసింది, అది చిక్కబడిద్ది అనమాట.
కొంచెం కార్న్ఫ్లోర్ కలిపేసి దానిలో వేసింది, చిక్కబడిపోయింది అనమాట.
కార్న్ఫ్లోర్ వేస్తే ఇక గ్రేవీ లాగా చక్కగా వస్తుంది, అది వేసుకోవాలి.
చిక్కబడిపోయిన తర్వాత దానిలో ఈ మంచూరియాలు వేసింది.
అప్పుడు మంచూరియాలు వేయాలి.
కాస్త వేసిన తర్వాత వేపాలి కాసేపు చిక్కబడిన దాకా.
దానికి పట్టేసి మంచూరియాకి టేస్ట్ అదిరిపోయిద్ది అనమాట.
మంచూరియాలు వేసేసి కలిపేసి ఇక తీసుకొని తినటమే.
చాలా బాగుంటుంది. ఈ ఫోన్ ఒకటి ప్రాబ్లం అయిపోయిందండి, మధ్య మధ్యలో వాయిస్ ఓవర్లో ఆగిపోతూ ఉంటుంది.
అది దానిలో విడిగా అయితే బయట కొంచెం పచ్చిమిరప ఉల్లిపాయలు,
ఏం చేస్తాం, నాకేమో తెలీదు ఏం చేయాలో కూడా.
ఉల్లిపాయలు క్యాబేజీ జల్లి ఇస్తారు బయట కొట్టుల్లో.
ఇక తెలిసిన వాళ్ళేమో చెప్పడానికి మా ఉదయ్ దగ్గరికి వెళ్ళాను.
ఇక ఇక్కడైతే ఏముంది, హోమ్ మేడే కదా.
ఇక అలాగైపోయింది మంచూరియా.
ఇలా వెరైటీకి చేసుకొని తింటే చాలా బాగా వచ్చినాయి మంచూరియాలు మాత్రం.
ఇక గట్టిగా చక్కగా అయిపోయినాయి మొత్తం గ్రేవీ చూసారుగా, దానికి పట్టేసింది.
మంచూరియాలు అసలు పెద్ద పెద్ద బాల్స్ చేసేటప్పటికి కొంచెం ఇదైంది.
నాకైతే బాగా నచ్చినాయి. ఇంకా మా ఉదయ్కి వాళ్ళకి నచ్చలేదు.
చిన్నవి చేయొచ్చు కదా అన్న, తెలీదు అత్తయ్య, తెలీదు అత్తయ్య, ఇదే ఫస్ట్ టైం నేను చేస్తున్నాను.
ఏదో ఒకటండి, చేసింది కదా తినటమే. అయినా టేస్ట్ అదిరిపోయింది.
ఇప్పుడు పిల్లలేముంది అన్నీ చూసి నేర్చేసుకుంటున్నారు.
నాకైతే టేస్ట్ అదిరిపోయింది అనమాట. ఇదిగో తలకొక ఐదే వచ్చినాయి.
నా అలాంటి దానికి అసలు ఏమీ రావు.
వాళ్ళ కోసం చేసుకుని నేను మధ్యలో ఎంటర్ అయ్యేటప్పటికి నేను మా వారు మాకు ఇన్ని వచ్చినాయి.
ఇక అలాగా ఐదు ఐదు వచ్చినాయి. బాయ్ అండి.
బాయ్.